ఓ తమ్ముడు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్నయ్యా, నెలకొచ్చి ఇంత జీతం అయ్యా, సంతోషం లేదయ్యా. ఈ సంవత్సరం నుండి నేను ఎంత ఏడ్చానో తెలుసా? ఎంత ఉపవాసం ఉన్నానో తెలుసా? నేను నా భార్య అంగలారుస్తూ ప్రార్థన చేస్తున్నాం. ఎంత కూడా మాకు దేవుని దగ్గర నుంచి సమాధానం రాలేదయ్యా, ఎంత కూడా ఉపశమనం కలగలేదయ్యా. అసలు అసలుగానే ఉంది, వడ్డీ మాత్రం వేల రూపాయలు కడతా ఉన్నాం. ఇదయ్యా మా పరిస్థితి. ఎందుకు మా ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వాలా? నేను అడిగాను, తమ్ముడు అసలు అంత అప్పు ఎందుకు అయింది? ఏమన్నా ఇల్లు కొనుక్కున్నావా? లేదన్నా. ఏమన్నా ఫ్లాట్ లోన్లో ఏమన్నా తీసుకున్నావా? లేదన్నా. మరి 60 లక్షల రూపాయలు వడ్డీ కట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది తమ్ముడు? అప్పుడు వాళ్ళ భార్య అంటది, అది అడగండి అన్న, అప్పుడు తెలుస్తుంది. ఏం చేసావు తమ్ముడు, ఏమైంది? ఫోన్లో ఆన్లైన్ గేమింగ్ ఆడాడట. అక్కడ ఇక్కడ అప్పు తెచ్చి 1,20,00,000 రూపాయలు ఆన్లైన్ బెట్టింగ్ పెట్టాడట. క్రైస్తవుడే, భార్యాభర్తలిద్దరు మందిరానికి వెళ్ళేవాళ్ళే, కుటుంబం సంఘంలో పునాదులే. మరి ఇంత భక్తి.